తెలుగుదేశం పార్టీకి అండగా నిలిచిన కురుబ సోదరులను మరువమని, గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని రాష్ట్ర విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. కళ్యాణదుర్గంలో భక్త కనకదాస 538వ జయంతి సందర్భంగా నిర్వహించిన సభలో పాల్గొన్న మంత్రి భక్త కనకదాస విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ, తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ అని, పార్టీ ఆవిర్భావం నుంచి బీసీలు అన్ని విధాలుగా టీడీపీకి అండగా నిలిచారని గుర్తుచేశారు. కురుబులను రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చేసింది టీడీపీనే అన్నారు. గతంలో ఎస్ రామచంద్రారెడ్డి, బీకే పార్థసారథి, ప్రస్తుతం కురుబ సవిత, బస్తిపాటి నాగరాజు వంటి కురుబ సోదరులకు కీలక పదవులు కల్పించిందని తెలిపారు. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు, కురుబ సోదరుల కోరిక మేరకు కనకదాసు జయంతిని రాష్ట్ర పండుగగా ఈరోజు అధికారికంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. బెర్రప్ప పేరుతో గుడులను టీటీడీ సహకారంతో కట్టిస్తామని, కురుబ పూజారులకు త్వరలోనే గౌరవవేతనం జీవో విడుదల చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. భైరవానితిప్ప ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసింది టీడీపీ అని, పూర్తి చేసేది కూడా టీడీపీనే అని లోకేష్ స్పష్టం చేశారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని తెలిపారు. దశాబ్దాలుగా సేవలు అందిస్తున్న ఆర్డిటీ సంస్థ లైసెన్సు పునరుద్ధరణ ఆలస్యమైందని, తాను బాధ్యతగా తీసుకుని కేంద్రంతో మాట్లాడి లైసెన్సును పునరుద్ధరించామని చెప్పారు. గతంలో కురుబ కార్పొరేషన్ ఏర్పాటు చేసి 300 కోట్ల రూపాయలు ఖర్చు చేశామని గుర్తు చేశారు. అసంపూర్తిగా నిలిచిపోయిన కురుబ భవనాలను వచ్చే 12 నెలల్లో పూర్తి చేస్తామని, ఆదరణ పథకం కింద పనిముట్లు అందిస్తామని తెలిపారు. ఆవులు, గొర్రెల కోసం షెడ్లు ఏర్పాటు చేసేందుకు పంచాయతీరాజ్ మంత్రి పవనన్నతో మాట్లాడి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. బీమా పథకాన్ని ఎలా అమలు చేయాలో పరిశీలిస్తామని చెప్పారు. ఉమ్మడి అనంతపురం జిల్లాకు తమ కుటుంబం రుణపడి ఉంటుందని లోకేష్ ఉద్వేగంగా మాట్లాడారు. ఎన్టీఆర్, నందమూరి హరికృష్ణ, బాలకృష్ణలను గెలిపించిన గొప్ప నేల అనంతపురమని, అనంతపురమంటే టీడీపీ, టీడీపీ అంటేనే అనంతపురమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు కురుబ సవిత, పయ్యావుల కేశవ్ సహా పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.